Kuwait లో ఇది వచ్చేసి ఇరవై దినాల నోటు. Kuwait లో పెద్ద నోటు కూడా ఈ నోటు.
టే
సార్ వచ్చేసి ప్రతి నెలనైతే ఇరవై రోజుల ముందే జీతాలు ఇస్తాడు. తొమ్మిది పదో తేదీగా అయితే మాకు జీతాలు ఇచ్చేస్తాడు. ఈ జీతాలు ఇచ్చినాక వచ్చే ఫస్ట్ అయితే మాది నెల కంప్లీట్.
తాడు
నా జీతం వచ్చేసి అయితే ఇక్కడ ఎంత అంటే ఇరవై రూపాయల నోట్లు ఏడంటే నా జీతం వచ్చేసి అయితే నూట నలభై దినాలు. ప్రతి నెల నూట నలభై దినాలు అయితే మా సార్ నాకు ఇస్తాడు. నేను వచ్చిన స్టార్టింగ్ లోనైతే నా జీతం అయితే కేవలం ఎనభై దినాలు ఉండేది. ఇప్పుడైతే వచ్చేసి నూట నలభై దినాలు. ఒక్క దినానికి వచ్చేసి అయితే మనకైతే రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు అవుతుంది. ఈ నూట నలభై దినాలకు మనకు India డబ్బులు ఎంత అవుతుందో కమెంట్ లో చెప్పండి. నాకు వచ్చిన జీతంలో ప్రతి నెల ఇరవై దినాలు అయితే ఖర్చు అవుతుంది. ఈ జీతం వచ్చేసి అయితే మా తమ్ముడి జీతము. తమ్ముడికి వచ్చేసి అయితే ప్రతి నెల నూట ఇరవై దినాలు జీతం ఇస్తారు. వాడికి ఇరవై దినాలు అయితే నేను ఖర్చులకు ఇస్తాను ప్రతి నెల. మా తమ్ముడి దినాది కలిపి అయితే మొత్తం అయితే రెండు వందల అరవై దినాలు అవుతుంది. దీంట్లోనైతే మేము నలభై దినాలు ఖర్చులకు తీసేస్తే గాను రెండు వందల ఇరవై దినాలు అయితే ఇంటికి కడతాము. డ్రైవర్ అనగానే ఏముందిలే అనుకుంటారు. కొన్ని రాత్రులు అయితే నిద్రలు కూడా ఉండయి. ఒక్కోసారి టైంకి ఫుడ్ కూడా ఉండదు. ఎంత కష్టపడినా జీతం చేతిలోకి రాగానే అదంతా మర్చిపోతాము. ఈ రెండు వందల ఇరవై దినాలు కానీ ఎంత అవుతుందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.